శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి డిసెంబర్ 16 నుంచి 31 మధ్యలో జరిగే పక్ష ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి Kanya rasi వారికి లాభస్థానంలో కుజగ్రహ సంచారం వక్రగమనం అన్నది ఒక విధంగా జాతకుడికి చాలా కాలంగా పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి పరిష్కారం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆరవ స్థానంలో శని భగవాను యొక్క స్థితి మరి కొద్ది రోజులు మాత్రమే ఉండడం జరుగుతుంది కాబట్టి జాతకుడు ఎప్పటిదాకా ఉద్యోగం రాకుండా నిరుద్యోగ ఉండి ఉంటే మరి అతి తొందరగా ఏదో ప్రయత్నం చేయడం వల్ల మీ అర్హతకు తగిన విధంగా ఉద్యోగం లభించే అవకాశం ఉన్నది. అది ఇంపార్టెంట్గా తొందరగానే మేల్కొని తొందరగా ప్రయత్నం చేస్తే సక్సెస్ వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ విదేశాల్లో విద్య అభ్యసిస్తున్నటువంటి చిన్న చిన్న వారు కూడా వారి యొక్క ఉద్యోగ ప్రయత్నం చేయడం వల్ల మీకు ఏదో విధంగా అంటే పూర్తి స్థాయి పెద్ద ఉద్యోగం కాకపోయినా ఒక కొద్దిపాటి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అంటే ఏదో ఒక ఆదాయ వనరులు ఏర్పడడం జరుగుతుంది. ఆ కారణం వల్ల ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఏదన్నా ప్రయత్నం అన్నది తప్పనిసరి. సో అలాగే మరి తృతీయ అష్టమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు లాభస్థానంలో ఉండడం వల్ల జాతకుడు తన దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తుల యొక్క విలువ పెరగడం వల్ల గతంలో తను ఎవరికన్నా ఇచ్చినటువంటి ధనం వడ్డీతో సహా తిరిగి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే తృతీయం అన్నది జాతకుల్లో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ని, సామర్థ్యాన్ని, ధైర్యాన్ని చెప్తూ ఉంటుంది. అటువంటి ధైర్యంతో మీరు సాహసంతో కూడుకున్నటువంటి ఏ కార్యక్రమం చేపట్టినా అది మీకు సక్సెస్గా ఉండే అవకాశం ఉందన్నమాట. అంటే కొంతమంది ఏంటంటే ఈ మోటార్ సైకిల్ రైడింగ్సు, అలాగే ఏదన్నా ఈ బాక్సింగు, ఈ స్పోర్ట్సు, గేమ్సు, అంటే గేమ్స్ అంటే ఆన్లైన్ గేమ్స్ కాకుండా ప్రాక్టికల్గా ఆడే గేమ్స్, అంటే శరీరాన్ని ఉపయోగించే గేమ్స్లో పాల్గొనే వారికి సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. తద్వారా మీకు నేమ్ అండ్ ఫేమ్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. అలాగే అష్టమం అన్నది అంటే కుజుడు అష్టమ స్థానాధిపతి అవ్వడం వల్ల అష్టమం అన్నది ఆకస్మిక ధనలాభాన్ని చెప్తూ ఉంటుంది, ఇన్సూరెన్స్కి సంబంధించిన ధనం చెప్తూ ఉంటుంది. అలాగే ఇతరుల యొక్క మరణం ద్వారా వాళ్ళ యొక్క వీలునామా ద్వారా మీకు వచ్చే ఆస్తి చెప్తూ ఉంటుంది. ఇక్కడ కుజుడు కాబట్టి అలాంటి విధంగా మీకు ధనం కానీ స్థిరాస్తి కానీ వచ్చే అవకాశం ఉంది. ఇది రక్త సంబంధీకుల ద్వారా, మీ బంధువుల ద్వారా ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉన్నది. సో ఏదైనా లాభస్థానంలో కుజుడు ఇంచుమించుగా మరి ఇంకా ఒక 70-75 రోజుల పైనే సంచరిస్తూ ఉంటాడు కాబట్టి జాతకుడికి ఏ అవసరం వచ్చినా సరే అన్నదమ్ములు కానీ రక్త సంబంధికులు కానీ సహకరించి జాతకుడి యొక్క అభివృద్ధికి చాలా అండగా నిలబడే అవకాశం ఉంది. కాబట్టి ఇంచుమించుగా మరి ఈ Kanya rasi వారికి లేదా కన్యా లగ్నం వారికి ఆర్థిక పరమైన సమస్యల నుంచి పూర్తిగా బయటపడడం జరుగుతుంది. అలాగే వారి యొక్క ఆరోగ్యం కూడా చాలా వరకు హ్యాపీగా ఆనందంగా ఉండే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా మరి పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్ర భగవానుడు జాతకుడి యొక్క ప్రేమ వ్యవహారాలు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. వారిలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఈ Kanya rasi కన్యా లగ్నంలో ఈ సినిమా టీవీ రంగానికి సంబంధించినటువంటి చిన్న చిన్న ఉద్యోగులు, టెక్నీషియన్సు, మిమిక్రీ ఆర్టిస్టులు, డైలాగ్ రైటర్సు, డబ్బింగ్ చెప్పే వాళ్ళంతా కూడా ఇంచుమించుగా ఈ Kanya rasi కన్యా లగ్నం వారు ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. అటువంటి వారికి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం వల్ల వాళ్ళ యొక్క రెమ్యునేషను పెరుగుతుంది, వాళ్ళకి గుర్తింపు లభిస్తుంది. ఒక పెద్ద నిర్మాత మీకు దృష్టిలో పడడం వల్ల మీకు మంచి అవకాశాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ముఖ్యంగా మరి ఈ పక్షంలోనే 16వ తారీఖునే ధనుసు రాశిలోకి ప్రవేశించినటువంటి వ్యయాధిపతి రవి సుమారుగా అక్కడ ఒక నెల రోజులు సంచరించడం జరుగుతూ ఉంటుంది. వ్యయాధిపతిగా చతుర్థ స్థానంలో రవిగ్రహ సంచారం జాతకుడు ఏదన్నా స్థిరాస్తి కానీ గృహాన్ని కానీ కొనుక్కునే ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంటుంది. లేదా కొంతమందికి ప్రభుత్వ పథకాల ద్వారా కానీ ప్రభుత్వం సంబంధించినటువంటి క్వార్టర్స్ బంగళాలు కానీ జాతకుడికి అలాట్ అయ్యే అవకాశం ఉన్నది. అలాగే విద్యార్థులు లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు మంచిగా చదువుకోవడానికి ఏదైనా హాస్టల్లో చేరడం కానీ లేదా ప్రభుత్వానికి సంబంధించిన హాస్టల్లో చేరడం కానీ జరిగే అవకాశం ఉంది. మరి కొంతమంది జీవనోపాధి నిమిత్తం సొంత ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్పడం జరుగుతూ ఉంది. సో మొత్తం మీద ఏంటంటే Kanya rasi వారికి ఇంచుమించుగా అన్ని గ్రహాలు కూడా చాలా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఎటొచ్చి రాశిలో ఉన్నటువంటి కేతువే జాతకుడు వచ్చిన అవకాశాలని వినియోగించుకోకుండా వదిలివేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా మంచి అవకాశం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే శుభం కలిగే అవకాశం ఉంది. 2024వ సంవత్సరం చివరి పక్షంలోకి రావడం జరిగింది. మొత్తం మీద ఆడుతూ పాడుతూ ఈ సంవత్సరం అంతా గడిచిపోవడం జరిగింది. మరి 2024 న్యూమరాలజీ ప్రకారం 8వ సంఖ్య రావడం వల్ల ఈ సంవత్సరం ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేసి కష్టపడ్డారో వాళ్ళు పైకి రావడం జరిగింది. ఎవరైతే చాలా హ్యాపీగా జీవితాన్ని జాలీగా గడుపుతూ ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడడం, నష్టపోవడం జరిగింది. రాబోయే 2025 సంవత్సరం మొత్తం టోటల్గా 9 రావడం వలన గత సంవత్సర కాలంగా ఆగిపోయినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం తిరిగి పుంజుకోవడం జరిగింది. సాధారణంగా మరి ప్రజలంతా కూడా చాలా విలాసంగా హ్యాపీగా ఉండాలంటే రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు ఏంటంటే మనీ రొటేషన్ పెరిగి చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. మరి అటువంటి రియల్ ఎస్టేట్ పెరగడం 2025 కాబట్టి చాలా వరకు ఈ సంవత్సరంలో నష్టపోయిన వారు రాబోయే సంవత్సరంలో తిరిగి దానికి పదింతలు పొందే విధంగా మరి రాబోయే నూతన సంవత్సరం చెప్తుంది. మరి ఈ సంవత్సరంలో మన యొక్క గ్రహస్థితి నుంచి, గ్రహాలు పెట్టినటువంటి ఇబ్బందుల నుంచి కష్ట నష్టాలని తప్పుకునే విధంగా భగవంతుడు రెండు అపూర్వమైన అవకాశాలు ఈ పక్షంలో సంవత్సర చివరిలో ఇవ్వడం జరిగింది. అందులో వెరీ ఇంపార్టెంట్గా డిసెంబర్ 28వ తారీఖున వస్తున్నటువంటి శని త్రయోదశి. ఆ శని త్రయోదశి నాడు ఎవరన్నా చేసుకోవచ్చు. బ్రహ్మాండంగా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని విధి విధానంగా పూజించి అభిషేకించి శనితో పాటు మిగతా గ్రహాలని కూడా విధి విధానంగా పూజించేసిన తర్వాత అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుణ్ణి కూడా ఏదో విధంగా మీకు అర్హత, ధనం దీన్ని బట్టి అభిషేకం కూడా చేయించుకొని అక్కడ ఉన్నటువంటి పూజారులకి వాళ్ళకి ఎంతో కొంత సంతోషంగా మీ యొక్క సహకారం అందించి దేవాలయానికి కూడా ఎంతో కొంత దేవాలయ నిర్వహణ కొరకు కొంత ధనాన్ని ఇచ్చి చక్కగా ఇంటికి వచ్చి ఆ రోజు చాలా నిష్టగా నియమంగా ఉండాలి. ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి తినకూడదు. ఇంకా దాన్ని బట్టి ఇంకా మిగతా ఎన్వి గిన్వి తినకూడదు అన్నది అర్థమై ఉంటుంది. అలా చెప్పలేదు కదండి అని కొంత తినేవాళ్ళు ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కేవలం ఫ్రూట్స్, అలాగే ఏదో జావ లాంటివి తాగడం, ఆ ఒక్కరోజు నేల మీద సాపేసుకుని సింపుల్గా పడుకోవడం, మంచాల మీద కానీ అలాగే మిగతా కార్యక్రమాల్లో కానీ భార్య పక్కన కానీ అలా పడుకోకుండా చాలా బ్రహ్మచారులాగా స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు గడపండి. ఆదివారం పొద్దున్నే చక్కగా లేచి స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం కూడా మీరు నియమంగా ఉండాలి. అంటే కొంత పర్వాలేదు కానీ ఎన్వి మందు గింజ అలాంటివి తాగకుండా ఆదివారం కూడా నియమంగా ఉంటే మరి అదే రోజు మాస శివరాత్రి కూడా వస్తుంది 29వ తారీఖు కాబట్టి ఆ రోజు శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల అంటే మొత్తం మీద ఏంటంటే 28, 29 ఈ రెండు రోజులు కూడా ప్రత్యేకంగా శని భగవానుడికి, శివుడికి, భగవంతునికి అర్పించి వీలైతే ఆ రెండు రోజులు చాలా నిడారంభరంగా వేరే పని లేకపోయినా పర్లేదు కానీ అది చేసుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం మీ యొక్క దురదృష్టంతో పోయి వచ్చే సంవత్సరం ఆనందంగా హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ హ్యాపీ న్యూ ఇయర్ అనుకుందాం. 2029లో తిరిగి మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.